Hello friends, welcome to Bharat Frontline. అసాధ్యం అనుకున్న సమయంలో స్వాతంత్రం అన్న కలగన్న వీరుడు, ప్రపంచం పిచ్చివాడని అనుకున్న సైన్యాన్ని నిర్మించిన మహావీరుడు ఆయనే సుభాష్ చంద్రబోస్. ఇండియాకి ఒక ఆర్మీని తయారు చేసిన వీరుడు, ఆయనకున్న గవర్నమెంట్ జాబ్ని వదిలి దేశం కోసం రక్తం చిందించిన మహావీరుడు అసలు ఏమైపోయాడు? ఇంత చేసిన ఒక మనిషిని ఎందుకు మన గవర్నమెంట్ అసలు పట్టించుకోలేదు? లేక కాంగ్రెస్ చేసిన కుట్రల్లో ఇది కూడా ఒక భాగమా? ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. Welcome to Bharat Frontline. 1897లో ఒరిస్సాలోని కటక్లో బోస్ జన్మించాడు. 1921 ఇండియన్ సివిల్ సర్వీసెస్లో టాపర్గా నిలిచి సివిల్ సర్వీసెస్లో తన స్థానాన్ని సంపాదించుకున్నాడు. కానీ అదెంతో కాలం నిలవలేదు. అదే సంవత్సరంలో india ఇండిపెండెన్స్ మూవ్మెంట్లో చేరడం కోసం ఏప్రిల్ 1921లో తన పదవికి రాజీనామా చేశాడు. తర్వాత ఆయన కాంగ్రెస్లో చేరాడు. కానీ ముందు నుంచే కాంగ్రెస్ విధానాలు బోస్కి నచ్చేవి కాదు. కాంగ్రెస్ ఎలా అంటే శాంతితో పోరాటం చేయాలనుకునేవాళ్ళు. కానీ బోస్ సిద్ధాంతాలు పూర్తిగా విభిన్నం. ఆర్మీతోనే స్వాతంత్రం సాధించగలం అనేవాడు. ఇదిలా ఉండగా 1938లో కాంగ్రెస్ ప్రెసిడెంట్గా నియమించబడ్డాడు. కానీ 1939లోనే గాంధీకి బోస్కి మధ్య కొన్ని విభేదాలు రావడం వల్ల బలవంతంగా ఆయన దగ్గర పార్టీ ప్రెసిడెంట్గా రిజైన్ చేయించారు. తర్వాత ఆయన చేస్తున్న విప్లవ పోరాటాలు చూసి భయపడ్డ బ్రిటిషర్స్ ఆయనని కలకత్తాలోని తన ఇంట్లోనే హౌస్ అరెస్ట్ చేశారు. అక్కడ నుంచి తప్పించుకోవడానికి ఎన్నోసార్లు ప్రయత్నించినా విఫలమయ్యాడు. చివరిగా 1941లో పఠాన్ వేషంలో ఆఫ్ఘనిస్తాన్ నుంచి రష్యా మీదుగా జర్మనీకి చేరుకొని హిట్లర్ సహాయంతో ఇండియన్ లిబరేషన్ ఆర్మీని ఏర్పరచుకున్నాడు. కానీ బోస్ తనకింకా సహాయం కావాలని అడిగాడు. దీనికి నాజీలు నో చెప్పడంతో 1943లో జర్మనీ నుంచి japan కి చేరుకొని Bose Azad Hind Fauj, also known as Indian National ఆర్మీకి లీడర్షిప్ తీసుకున్నాడు. ఇండియన్ నేషనల్ ఆర్మీ నినాదం ఒకటే, give me blood I will give you freedom. నాకు రక్తం ఇవ్వండి, నేను మీకు స్వాతంత్రం ఇస్తాను అనేవాడు. ఈ ఒక్క మాటతో ఐఎన్ఏలో వేలాది మంది జవాన్లు ఆయనతో చేరారు. ఆ సమయంలోనే వరల్డ్ వార్ II జరుగుతుంది. బ్రిటిషర్స్ కి వ్యతిరేకంగా వాళ్ళని ఓడించడానికి japan సైన్యంతో కలిసి ఐఎన్ఏ కూడా japan వైపు పోరాడింది. కానీ అమెరికా చేసిన రెండు అణుబాంబు దాడుల వల్ల japan లొంగిపోవడంతో ఐఎన్ఏ సైనికులను కూడా అరెస్ట్ చేశారు. ఆగస్ట్ 18, 1945 బోస్ సోవియట్ యూనియన్ కి తప్పించుకుపోవడానికి మిట్సుబిషి KI-21 అనే japan మిలిటరీ ప్లేన్ లో టోక్యోకి బయలుదేరాడు. కానీ ఆ ప్లేన్ టేకాఫ్ అయిన కొన్ని నిమిషాలకే కూలిపోయింది. బోస్ థర్డ్ డిగ్రీ బర్న్స్ వల్ల ఆ రోజు సాయంత్రమే చనిపోయాడని అండ్ బోస్ అస్థికల్ని టోక్యోలోని రెన్కోజీ టెంపుల్లో ఉంచారని japan చెప్పింది. కానీ ఇక్కడే సందేహాలు మొదలయ్యాయి. చనిపోయిన బోస్ కి సంబంధించిన ఫోటోగ్రాఫ్స్ కానీ డెత్ సర్టిఫికేట్ కానీ చివరికి ఆయన శరీరాన్ని కూడా ఎవరూ చూడలేదు. ఆయన చనిపోయాడు అనే దాన్ని ధృవీకరిస్తూ కేవలం ఒక రిపోర్ట్ తప్ప మరేం లేదు. దీంతో భారతీయుల్లో సందేహాలు మొదలయ్యాయి, బోస్ నిజంగా చనిపోయాడా అని. ప్రోటోకాల్ ప్రకారం ఏ ఫారెన్ సిటిజన్ చనిపోయినా చనిపోయిన వ్యక్తికి డెత్ సర్టిఫికేట్ ఇష్యూ చేయాలి అండ్ ఆ బాడీని వాళ్ళ ఓన్ కంట్రీ గవర్నమెంట్ కి హ్యాండ్ ఓవర్ చేయాలి. బట్ బోస్ విషయంలో ఇలా ఏదీ జరగలేదు. అండ్ ఈ ప్రాసెస్ మొత్తం జరగడానికి 7 to 10 days పడుతుంది. కానీ బోస్ చనిపోయిన 2 డేస్కే బోస్ భౌతిక కాయాన్ని కాల్చేశారని japan వెల్లడించింది. దీంతో బోస్ డెత్ మీద ఇంకా సందేహాలు ఏర్పడ్డాయి. అండ్ ఈ మిస్టరీ మీద 3 సార్లు ఇన్వెస్టిగేషన్స్ జరిగాయి. మొదటిసారి 1956లో షా నవాజ్ కమిటీ బోస్ చనిపోయాడని వాళ్ళ ఇన్వెస్టిగేషన్స్ లో వెల్లడించారు. తర్వాత ఖోస్లా కమిషన్ లో కూడా ఇదే చెప్పారు. కానీ 1996 నుంచి 2006 మధ్యలో జరిగిన ముఖర్జీ కమిషన్ లో మాత్రం బోస్ చనిపోయాడన్న దానికి ఏ ఆధారం లేదని తేల్చి చెప్పింది. కానీ ఈ నివేదికని గవర్నమెంట్ ఒప్పుకోలేదు, తిరస్కరించింది. ఈ 3 ఇన్వెస్టిగేషన్స్ లో ఫస్ట్ జరిగిన 2 ఇన్వెస్టిగేషన్స్ కూడా japan వాళ్ళు ఇచ్చిన ఓరల్ టెస్టిమోనీ మీద మాత్రమే బేస్ చేసుకొని చెప్పారు. కానీ 1996లో జరిగిన ముఖర్జీ కమిషన్ మాత్రం Japan, India, Russia and Taiwan దగ్గరున్న ఎవిడెన్సెస్ మీద బేస్ చేసుకొని అసలు ప్లేన్ క్రాష్ జరిగినట్లు తైవాన్ ఆర్చీవ్స్ లో లేదని అండ్ రెన్కోజీ టెంపుల్లో ఉన్న యాషెస్ అసలు నేతాజీవి కాదని అండ్ ఆ యాషెస్ మీద చేసిన డిఎన్ఏ టెస్ట్ లో netaji డిఎన్ఏ మ్యాచ్ అవ్వలేదని చెప్పింది. అండ్ బోస్ చనిపోయినట్లు ప్రూఫ్ లేదని వాళ్ళ ఫైనల్ రిపోర్ట్ లో చెప్పారు. దీనికి మన గవర్నమెంట్ ఒప్పుకోకపోయినా ప్రజలు బలంగా నమ్మారు. కొన్ని థియరీల ప్రకారం బోస్ చనిపోలేదని చెప్తారు. దాంట్లో ఒకటి ఈ గుమ్నామీ బాబా థియరీ. 1945లో మిస్ అయిన బోస్ 1985 దాకా ఉత్తరప్రదేశ్లోని ఫైజాబాద్ లో గుమ్నామీ బాబా అనే సన్యాసిలాగా జీవించాడని చెప్తారు. ఆయన భాష, ప్రవర్తన, పోలికలు, ఆయన వాడే వస్తువులు కూడా అన్ని నేతాజీలా ఉండేవని అక్కడ ప్రజలు చెప్తారు. దీంతో ఆయన పైన కూడా డిఎన్ఏ అండ్ హ్యాండ్ రైటింగ్ టెస్టులు కూడా చేశారు. కానీ లాభం లేకుండా పోయింది. ఆ డిఎన్ఏ టెస్టుల రిజల్ట్స్ తో స్పష్టం చేయలేకపోయారు. అండ్ 2015లో india గవర్నమెంట్ బోస్ కి సంబంధించిన కొన్ని వందల సీక్రెట్ క్లాసిఫైడ్స్ ని రిలీజ్ చేసింది. వాటిల్లో ఎక్కడా కూడా బోస్ చనిపోయినట్లు ఆధారం లేదు. అండ్ బోస్ చనిపోయి ఇండియాకి స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా కొన్ని సంవత్సరాల వరకు బోస్ ఫ్యామిలీని సర్వైలెన్స్ లో ఉంచారని ఉంది. మరి వాళ్ళని ఎందుకు సర్వైలెన్స్ లో పెట్టారు అనేది ఒక అంతు చిక్కని రహస్యం. గవర్నమెంట్ రికార్డ్స్ ప్రకారం బోస్ 1945లో విమాన ప్రమాదంలో బోస్ చనిపోయాడు. కానీ పొలిటికల్ గా ఈ కేసు ఇంకా ఓపెన్ లోనే ఉంది. అందరూ ఏమంటారంటే ఈ ప్రమాదం పొలిటికల్ కాంప్లికేషన్స్ నుంచి తప్పించుకోవడానికి చేసిన కవరప్ స్టోరీ అని. ఇంకొంతమంది మాత్రం బోస్ చనిపోలేదని, తనంతట తాను కనిపించకుండా పోయి ఇండియాని గమనిస్తూ ఉన్నాడని చెప్తారు. మరి 1945 తర్వాత బోస్ ఏమయ్యాడనేది ఇప్పటి వరకు ఎవరికీ అంతు చిక్కని రహస్యం. మీరేమంటారు? బోస్ నిజంగా చనిపోయాడా లేక చరిత్రలో ఏదైనా దాచారా? మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.